హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మండే కదండి. మండే రోజు మేము మ్యాక్సిమం వెజిటేబుల్స్ కర్రీస్ వండము. మా ఆయన ఒక్కడే తింటాడు. మండే రోజు నేను ఆనియన్ తినను. ఖచ్చితంగా వెజిటేబుల్స్ కర్రీ అంటే ఆనియన్ వేయాలి, వేయకపోతే అది బాగుండదు. అందుకని చెప్పేసి నేను ఏదైనా చట్నీ లేదా పప్పు చేస్తా అండి. అందుకనే ఈరోజు మండే కదా, టమాట పల్లి పచ్చడి చేద్దామని చెప్పేసి పల్లీలు అయితే వేయించుకుంటున్నా అండి. మండే రోజు నేను శివయ్యకు ఆనియన్ తినను. నాలాగా తినని వాళ్ళ ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇలా ఆనియన్ తినని వాళ్ళు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా ఎటన్నా వెళ్ళినా కూడా ఆ రోజు మండే అయిందనుకో చాలా ఇబ్బంది అండి. ఏదో అందరిలో మనమే స్పెషల్గా అనిపిస్తాము. అయ్యో ఆమె తినదంట ఆమె తినదంట అని చెప్పుకుంటారు. చాలా చాలా బాగోదు అండి. ఈరోజు నేను రోటి పచ్చడి చేస్తున్నానండి. మ్యాక్సిమం నేను పచ్చడి చేయాలంటే ఖచ్చితంగా రోటి పచ్చడే చేస్తా. టిఫిన్లలో మాత్రమే నేను మిక్సీ వాడతా అండి. నార్మల్గా వీటికి మాత్రం నేను మిక్సీ వాడను. ఎందుకంటే మా ఆయనకు రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. కోర్స్ నాకు కూడా ఏమంత రిస్క్ ఉండదండి. నాకు కూడా ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది. టైం ఏం ఎక్కువ ఏం తీసుకోదు. సో అందుకని చెప్పేసి నేను రోటి పచ్చళ్ళకు కూడా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఈ టైల్స్ మీద రోల్ అనేది జారిపోతూ ఉంది, రుబ్బనికి రావట్లేదు. అందుకని చెప్పేసి మా పెద్ద పాపను మ్యాట్ తీసుకురమ్మంటే తీసుకొచ్చిందండి. ఓకే, ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది. నేల మీద అంటే ఈజీ అయిపోతుంది కదా, ఇట్లా ఏం కదలదు, చాలా స్టిఫ్గా ఉంటుంది. పల్లీలు టమాటాలో ఎప్పుడైనా నేను పచ్చిమిర్చి వేసేదండి. కానీ మా పిల్లలకు నాకు ముగ్గురికి జలుబులు జ్వరాలు, మళ్ళా పచ్చిమిర్చి వేస్తే బాగోదని చెప్పేసి నేను నార్మల్ కారమే వేస్తున్నా. నార్మల్ కారం కూడా బాగానే ఉంటుందండి. ఊళ్ళల్లో నార్మల్ కారమే వేస్తారు. మా బాపమ్మ ఎప్పుడు నార్మల్ కారం వేసే రుబ్బేది, చాలా బాగుండేది. కానీ ఇక్కడ మనకు ఎప్పుడంటే అప్పుడు దొరుకుతాయి కాబట్టి మనం పచ్చిమిర్చి తీసుకొని ఇంట్లోనే పెట్టుకుంటాం కాబట్టి మనం పచ్చిమిర్చి వాడుతున్నాం. మ్యాక్సిమం ఊళ్ళల్లో పచ్చళ్ళు చేసేవాళ్ళు నార్మల్ కారమే కొంచెం వేడి పెన్నం మీద వేసి కొంచెం అలా ఇలా వేయించేసి అదే రుబ్బేస్తారు. కానీ నేను అట్లా ఏం చేయలేదండి, ఎందుకంటే మా పాపలకు దగ్గు వస్తుందని చెప్పేసి నార్మల్గానే వేసేసా. ఇందులో ఈ ఎండాకాలంలో వెజిటేబుల్స్ కర్రీ తినాలంటే చాలా ఇబ్బందిగా ఉందండి. ఏదన్నా చారు లేదా సాంబారు లేదా ఇలా పచ్చళ్ళు ఇలాంటి వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం మేమైతే. ఇవే బాగున్నాయి, తినాలనిపిస్తుంది ఎండలకి. మీకు కూడా అలానే అనిపిస్తుందా అండి? అనిపిస్తే కామెంట్ చేయండి. చూడండి, నేను నార్మల్ కారమే తీసుకున్నాను. నేను కొంచెం ఎల్లి కారం తీద్దామని చెప్పేసి కొంచెం తీసా, ఏమైనా కారం ఎక్కువవుతుందేమో అనేసి. కానీ కారం ఏమి ఎక్కువ కాలేదండి. టేస్ట్ చూసిన తర్వాత కారం తక్కువ అనిపించింది. తీసిన కారం కూడా మళ్ళీ వేసి మళ్ళీ ఒకసారి రుబ్బుకున్నా. ఎంత టైం పట్టదండి. ఓ రోటి పచ్చడి అంటే ఏదో పెద్ద టైం తీసుకుంటుంది అనుకుంటారు, కానీ నాకైతే పెద్దగా టైం ఏమనిపించదు, తొందర తొందరనే చేస్తా. మా పక్కనే మా పిల్లలు ఆడుకుంటున్నారు, కానీ ఒక్కళ్ళు కూడా డిస్టర్బ్ చేయట్లేదు. వాళ్ళ పని వాళ్ళు, నా పని నేను. టీవీ పెట్టేస్తే వాళ్ళు వాళ్ళే ఆడుకుంటారండి, చాలా బాగా ఆడుకుంటారు. చూడండి, అయిపోయింది రోటి పచ్చడి. ఇది పోపు పెట్టుకుంటే అయిపోతుంది, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి.